Hi friends, welcome to Fashion Vlog Vibes at the rate of it's beauty core. ఈరోజు టాపిక్ ఏమిటంటే మష్రూమ్స్ కర్రీ తయారీ విధానం గురించి తెలుసుకుందాం. అనగా పుట్టగొడుగుల కర్రీ తయారీ విధానం. ముందుగా పుట్టగొడుగు ముక్కలను వాటర్లో టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన మష్రూమ్స్కు ఉన్న మట్టి రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం నానబెట్టకుండా కనుక కడిగితే వాటికి అంటి పెట్టుకొని ఉన్న మట్టి త్వరగా పోదు. అదే కనుక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకుంటే మనం ఆ మట్టి అనేది త్వరగా రిమూవ్ చేసుకోగలుగుతాము. అలానే టెన్ మినిట్స్ తర్వాత ఆ పీసెస్ని వేరొక వాటర్ తోటి కడిగి ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకొని వడగట్టుకోవాలి. వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత వేయించిన తర్వాత మష్రూమ్ పీసెస్ని కూడా ఆయిల్లో వేయాలి. ఈ పీసెస్ త్వరగా మగ్గడం కొరకు గల్లులుప్పు వేసుకోవాలి. ఈ గల్లులుప్పు వేసిన తర్వాత ఒకసారి ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఉప్పు అనేది ఈవెన్గా అన్ని పీసెస్కి పడుతుంది. కలిపి కలిపి పెట్టుకొని లిడ్ పెట్టుకోవాలి. తర్వాత సా కొంచెంసేపటి తర్వాత దానిలో నుంచి వాటర్ బయటకు వస్తుంది. అప్పుడు కారం కూడా వేసి సరిపడా కారం వేసి కలుపుకొని లిడ్ పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే దానిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం సిమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. మరొకసారి లిడ్ పెట్టుకొని టూ మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. ఆఫ్టర్ చూస్తే దానిలో ఉన్న వాటర్ మొత్తం ఆల్మోస్ట్ ఇంకిపోయి ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనకి కర్రీకి సరిపడా వాటర్ని పోసుకొని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఆల్మోస్ట్ కర్రీ కుక్ అయ్యింది. ఇప్పుడు మనం గరం మసాలా I mean ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా వేయడం వలన మనకి మష్రూమ్స్ కర్రీ అనేది నాన్ వెజ్ ఐటెంలా అనిపిస్తుంది. Almost completed. ఇప్పుడు వేడి వేడిగా మష్రూమ్ కర్రీ రెడీ.